నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th July 2025 బుధవారం సాయంత్రం 6:30 గంటలు పావుకం 7 అవుతుంది అనుకోర్రి. ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఢిల్లీ టు ఆగ్రా రోడ్లో ఉన్నా సార్. ఇది ఢిల్లీ టు నోయిడా. ఇది యమునా నది, యమునా రివర్. యమునా రివర్ ఇప్పుడే దాటుతున్నా. అయితే నేను 2 డేస్ నుంచి చెప్తున్నా సార్, నేను 20 తారీఖు అట్లా వెళ్తా అని. కాకపోతే ఇక నాకు ఇంటి దగ్గరికి వెళ్ళి కాల్ వచ్చింది, కొంచెం ఎమర్జెన్సీ ఉంది. అందుకే ఇక ఈ బండి నేను ఎప్పుడైతే బయలుదేరుతానో అప్పుడు తీసుకొని వస్తాను అనుకున్నా. ఇది జెడ్ ఇన్నోవా క్రిస్టా, ఇది మనం సొంతంగా కొనుక్కున్నాం. ఆటో గేరు, వైట్ కలర్, 1,29,000 తిరిగింది. జగిత్యాల వచ్చేసరికి 1,30,000 అవుతుంది. ఇది మన ఓన్ బండి సార్, దీనికి ఏం కమిషన్ గిమిషన్ ఏం లేదు. మీకు ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే నేనే చేసి ఇస్తా, ప్రాబ్లం లేదు. అయితే నేను 20 తారీఖు నాడు ఉదయం వచ్చిన సార్, ఈరోజు రిటర్న్ అయినా. ఇవి ఒక 16 రోజులు, అవి ఒక 5 రోజులు, ప్లస్ ఇంటికి చేరుకునేసరికి ఇంకొక రోజు అవుతుంది. 17 5 మొత్తం ఒక 23, 24 రోజులు ఢిల్లీలో ఉన్నాను అనుకో. అయితే మనకు నేను ఢిల్లీ వచ్చి నుంచి పాపం చాలామంది కస్టమర్లు ఇదాకా వచ్చారు, అది న్యూస్ చేయబట్టి ఆ న్యూస్ ద్వారా బండ్లు కొనుక్కుంటామని వచ్చారు. బండ్లు కొన్ని కొంతమంది తీసుకున్నారు, కొంతమంది వాపస్ పోయారు. అయితే నేను వచ్చినప్పటి నుంచి రోజు కూడా నాకు ఇక లోకల్ ఉండే కొంతమంది మన తెలుగు మిత్రులు, ఇంకొంతమంది ఇంటి దగ్గర ఉండి కూడా కాల్స్ చేసిర్రు, అన్న నీతోటి కలిసి పని చేస్తాం, నీతోటి మేము బండ్లు తెచ్చి అమ్ముతాం అది ఇది అని చెప్పి కాల్స్ చేసారు. అయితే ఓకే భయ్యా, నాకు అదేం ప్రాబ్లం లేదు. కానీ నాకేం జరుగుతుందంటే ఇప్పుడు ఈ బిజినెస్లో అందరు ఏమనుకుంటారంటే బాగా లాభాలే వస్తాయి అనుకుంటారు. నష్టం జరిగినప్పుడు కూడా భరించే కెపాసిటీ ఉంటేనే ఈ దందల దిగాలి. ఒక బండ్లో 50,000 మిగిలితే ఒక బండ్లో 50,000 గుచ్చుకపోయిన రోజులు కూడా ఉంటాయి. ఆ రేంజ్లో మనం భరించగలుగుతాం అనుకుంటేనే బిజినెస్ చేయాలి. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఒకసారి హైదరాబాద్ నుంచి నా లెక్కనే ఒక యూట్యూబర్కు ఆన్లైన్లో డబ్బులు కొడితే ఆయనే కంటైనర్లో ఒక బండి పంపించిండు. పంపిస్తే అది దిగిన తర్వాత అది డెంటింగ్ పెయింటింగ్లు ఉందని, అది బండి ఆయనకు నచ్చలేదు. ఆ బండి పట్టుకొని మా జగిత్యాల నా దగ్గరికి కూడా వచ్చిండు, అన్న నన్ను ఇట్లా మోసం చేసిర్రు అది ఇది అంటే, వాళ్ళదేం తప్పు ఉంటుంది భయ్యా, ఇప్పుడు నీకు బండి గురించి ఆయన ఫస్టే చెప్పి ఉంటాడు, సరే అని నువ్వు నమ్మినావు, నువ్వు పైసలు కొట్టినావు, ఆయన బండి పంపించిండు. ఇక టచ్అప్లు ఉన్నాయంటే ఢిల్లీలో టచ్అప్ లేని బండ్లు దొరకడం అంటే చాలా కష్టం. చిన్న చిన్న టచ్అప్లు కామన్, అవన్నీ మీరు పట్టించుకోకూడదు సార్. బండి అయితే వచ్చింది కదా, మీరు డబ్బులు కొడితే రిజిస్ట్రేషన్ చేసుకోరు అమ్ముకోర్రి అని చెప్పిన. మళ్ళీ 6 మంత్స్ తర్వాత నేను ఢిల్లీ పోతున్నాను ఒక వీడియో తీస్తే, నేను ఎయిర్పోర్ట్లో ఉండగానే నాకు కాల్ చేసిండు, నేను నైటే వీడియో అప్లోడ్ చేసిన చూసినట్టున్నాడు, నాకు కాల్ చేసి, అన్న మీరు ఢిల్లీ పోతున్నట్టున్నారు కదా, నేను ఇప్పుడే చూసిన వీడియో పెట్టిరు కదా అన్నాడు. అవును సార్ అని చెప్పిన. మరి నేను కూడా రేపు వస్తా అన్న, నాకు రెండు బండ్లు కావాలన్న. సార్ ఒక బండి అయితే నేను 25,000 తీసుకుంటా, మీరు రెండు బండ్లు అంటారు కాబట్టి 40,000 ఇయ్యరు సార్, మీకు బండ్లు ఇప్పిస్తా అని చెప్పి. అయితే ఆయనే ఈయనే ఒకటని నాకు తెలియదు ఫస్ట్. తర్వాత నేను నాకు ఆయన ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని నాకు పెట్టిండు. నేనేమో ఉదయం దిగిన, ఆయననేమో మధ్యాహ్నం దిగిండు. అదే రోజు దిగంగానే అతనికి ఒక రెండు బండ్లు ఇప్పించిన. ఇప్పించినాక నాకు కమిషన్ ఇచ్చేసిండు. బండ్లు నేను ఆయన ఇంటికి వెళ్ళి అమౌంట్ కొంచెం సగం ఇప్పుడు పే చేసిండు. మళ్ళీ అదే రోజు రిటర్న్ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు. బండ్లు చూసుకున్నాడు, నచ్చింది, పేమెంట్లు చేసిండు. నేను 2 రోజుల తర్వాత బండ్లు జగిత్యాల పంపించిన. మళ్ళీ నేను పోయేదాకా బండ్లు అక్కడే ఉన్నాయి. నేను పోయినాక అతడు ఆ బండ్లు తీసుకుపోవడానికి ఒక డ్రైవర్ని తీసుకొని వచ్చిండు. సార్ మరి నేను నా బండ్లు నేను తీసుకుపోతా అంటే తీసుకుపోరు సార్ అని ఆయన దాని బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అక్కడ రాసుకున్న పేపర్లు, ఆయన ఓనర్ ఐడీలు అన్నీ ఇచ్చేసిన. మళ్ళీ ఏం ఆలోచించుండేమో గంట తర్వాత, సార్ మరి మీ దగ్గరనే బాగా మంది కస్టమర్లు వస్తున్నారు, నేను ఇక్కడనే అమ్ముకుంటా, ఇవి ఇక్కడనే ఉండని బండ్లు అని ఒరిజినల్ ఆర్సీలు తీసుకుపోయి బండ్లు పెట్టిపోయిండు. నేను ఆయన బండ్లకు కస్టమర్లు వచ్చిర్రు, అమ్మిన. కొంతమంది ఏమో ఎన్ఓసి వచ్చినాక డబ్బులు ఇస్తాను ఆపిర్రు, కొంతమంది ఏమో నేను రిజిస్ట్రేషన్ అయినాక ఇస్తాను ఆపిర్రు. సరే ఎట్లయితే పైసలు వస్తాయి అయిపోయి అనుకున్నాం. డబ్బులు వచ్చినాయి, రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి. తర్వాత కొన్ని రోజులకు ఈ మనోళ్ళకు అసలు ఎందుకు కట్ చేస్తాడని కూడా అర్థం చేసుకోరు. ఫోన్ కట్ చేస్తుండంటే ఎందుకు కట్ చేస్తారు అనుకోరు, మళ్ళీ చేస్తూనే ఉంటారు అదే నెంబర్ నుంచి. కొన్ని రోజులకు బండి రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్, ఒక మనిషి పేమెంట్ ఇచ్చేసిండు, ఇంకో బండి రిజిస్ట్రేషన్ కావాలి, దానికోసం డీడీ కట్టేది ఉంటుందని మేము అమౌంట్ ఆపినాం మా దగ్గర. ఆపితే ఈ కస్టమరు ఎవరైతే మనకు నమ్మి పైసలు ఇచ్చిండో ఆయనే, వీళ్ళు మాకు పైసలు ఇస్తలేరు, నన్ను మోసం చేసిండని పోలీస్ స్టేషన్కి పోయిండు ఫస్ట్. పోలీస్ స్టేషన్ తర్వాత పోలీసు వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాక వాళ్ళకి అర్థమైంది. వెహికల్ ఇన్స్పెక్టర్ దగ్గరికి పోయి ఒక నోటీస్ పంపించిండు కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్కు. ఇట్లా పలానా కరీంనగర్కు ఎన్ఓసి ఇష్యూ అయిన బండ్లు నాయే సార్, వాళ్ళు నన్ను అడగకుండా ఆ బండ్లు ఎన్ఓసి ఇష్యూ చేసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, మీరు అది ఆపాలని నోటీస్ పంపించిండు. ఇగో ఇట్లుంటారు మనుషులు. అందుకే నేను నీ దగ్గరికి రానియ. చాలామంది కాల్స్ చేసి, అన్న నీతోటి దందా చేస్తాం, నీతోటి ఢిల్లీకి వస్తాం, మేము కూడా 10 రూపాయలు పెట్టి పెట్టుబడి పెట్టి సంపాదించుకుంటాం అనే ఆలోచనతోటి ఉంటారు. అన్న ఇది మంచి జరిగినంత వరకు నీకు నేను ఇష్టం ఉంటుంది, నాకు నువ్వు ఇష్టం ఉంటుంది. ఒకవేళ నీకు నష్టం జరిగిందనుకో, విలాసాగరం రమేష్ గాడు కాబట్టి నేను నష్టపోయినా అని బ్లేమ్ చేస్తావు నువ్వే. అది ఇది అసలు బిజినెస్. ఇది చెప్పినంత ఈజీ కాదు. కానీ ఆ సార్ పాపం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వచ్చి ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, రెండు బండ్లు కొన్నాడు 7-8 లక్షలు పెట్టి. ఆ బండ్లు నేనే అమ్మి ఆయనకు లాభం చేసిన. మళ్ళా ఒక బండి లేట్ అయింది, ఒక బండి ముందు అయిపోయింది. ఈ లేట్ అయిన బండికి ఆయన డైరెక్ట్ నోటీసే పంపించిండు కోర్టు నుంచి. మళ్ళీ ఆయనకు పైసలన్నీ ఇచ్చి కోర్టు నోటీస్ అంతా క్లియర్ చేసి రిజిస్ట్రేషన్ అయ్యేదాకా ఆయనకే లేట్ అయింది, ఆయనే నష్టపోయిండు. బండి కొన్నోడు ఆయనతో లాస్ట్కి 20,000 తక్కువకి ఇచ్చిండు, మీరు లేట్ చేసిండని. ఆయనకు వచ్చే లాభం కూడా వీకింది. దీంట్లో ఈ దందల చాలా ఓపిక ఉండాలి. ఇప్పుడు నేను ఢిల్లీకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది కదా సార్, ఒక లండన్ సారు XUV 500కి NOC ఇవ్వాలి. ఆ NOC గురించి అయితే నేను ఎంత గొడవ పెట్టుకున్నాను వాళ్ళతోటి, అమ్మినోనితోటి. వాని ఓనర్ ఇంటికి కూడా పోయి తుక్కు తుక్కు లొల్లి పెట్టుకొని వచ్చిన. ఇంకో సార్కు హైదరాబాద్ సార్కు ఒక క్రేటా NOC ఇవ్వాలి, ఒక హైదరాబాద్ సారు కానిస్టేబుల్ సార్కు ఒక XUV 77 NOC ఇవ్వాలి. 2 సార్లు క్యాన్సిల్ అయింది అప్లై చేస్తుంది. ఇవన్నీ టార్చర్లు ఉంటాయి. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఢిల్లీలో దిగంగానే కార్లు మన కోసం ఆడ వెయిటింగ్లు ఉంటాయి, దిగి కొనుక్కొని టక్కన అవతల పడచ్చు అనుకుంటారు. అవతల పడుడు కంటే కష్టం ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఎక్కువ ఉంటుంది. 10 రూపాయలు వస్తాయి, కానీ అన్నిసార్లు వస్తాయి అనుకుని కూడా తప్పే. ఓసారి పోతాయి, పోయినప్పుడు భరించుకోవాలి. నాకు ఎప్పుడు పోయినా నేను పైసలు సంపాదించుకొని వస్తా అనుకుంటే దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఇప్పుడు నేను ఈ ట్రిప్లో ఇక్కడికి వచ్చిన నుంచి సార్, ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా అందరు డీలర్లతోటి అందరు తిరిగేటోళ్ళే, కానీ చెప్పుకోరు ఒకడు నేను పలానాతోటి తిరుగుతాను. నేను ఎక్కడన్నా కనబడంగానే వచ్చి నన్ను కలిసి నాతోటి మాట్లాడి, అన్న మాకు కూడా నీతోటి పని చేయాలని ఉంది, మాకు బండికో 10,000 20,000 ఇయ్యు అన్న, మీకు మంచి మంచి బండ్లు ఇప్పిస్తాం అన్నోళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళని దగ్గరికి రాని అప్పటి మందం సరే సరే అని చెప్పి సపడేకపోతా. ఎందుకంటే ఇప్పుడు రేపు అని నమ్మి నేను ఏదైనా బండి పని మొదలు పెట్టుకున్నాను అనుకో, నన్ను నమ్మే వాళ్ళు పైసలు ఇస్తారు, ఈ క్యాండిడేట్ తోటి నాకు సఫర్ అవుతుంది, ఇంతటి నేను గొడవ పెట్టుకోవాల్సి వస్తుంది. నేను ఎక్కడైతే బండి కొంటానో ఆనితోటి నేను ఏ రేంజ్లో అయినా గొడవ పెట్టుకోగలుగుతా. ఈ కొత్త కొత్త మొఖాలతోటి వీళ్ళు ఏమనుకుంటారంటే నాకు అన్నీ తెలుసు అనుకుంటారు ఢిల్లీలో. నేను కొన్ని ఏరియాలలో బండ్లే కొన్నా ఢిల్లీలో, అసంటి ఏరియాలు కూడా ఉన్నాయి ఢిల్లీలో. ఆ ఏరియాలో ఇప్పటివరకు నేను బండే కొనలే, పోయి చూసి సప్పుడే కత్తా. అలా చెప్పేది ఒకటి ఉంటుంది, బండి ఒకటి ఉంటుంది. అరే నువ్వు నిన్న వీడియో పెట్టిన బండి ఏదిరా అంటే, नहीं भैया वो गाड़ी बिक गया, లేకపోతే तुम्हारा मतलब का गाड़ी नहीं है, वो तुम्हें काम नहीं आता गाड़ी, ऐसे गाड़ी तुम नहीं लेते मेरे को मालूम, तुम्हारा गाड़ी कैसा होना मेरे को मालूम, మనకే చెప్తున్నాడు మళ్ళా. ఇంత పెద్ద కథ ఉంటుంది ఆడ.
గంట అవుతుంది సార్ నోయిడా రావడానికి ఢిల్లీ నుంచి. 5 గంటలకు బయలుదేరిన, 6:30 అయిపోయింది. నోయిడా ఎంటర్ అయింది బండి నా రూమ్ కాడ నుంచి. మనోళ్ళు ఎవరెవరైతే నాకు కాల్స్ చేసి, అన్న మేము కూడా బిజినెస్ చేస్తాం, మేము కూడా ఢిల్లీలో ఉన్నాం అన్న, పలానా కాడ ఉన్నాం, మాకు రెండు మూడు బండ్లు కావాలి, మేము నలుగురం డీలర్లం వచ్చినాం అని ఫోన్ చేసిన వాళ్ళందరికీ చెప్తున్నా, అన్న నేను ప్రాపర్గా నాకు ఏదైతే సబ్జెక్ట్ తెలుసో అందులో నష్టమైనా లాభమైనా భరించే కెపాసిటీ ఉన్నోని కాబట్టి నేను చేసుకుంటాను. మీరు వచ్చి నాతోటి చేస్తా అంటే మీకు నష్టం జరిగితే మీరు నన్నే అంటారు. నేను ఆ బూతులు నేను పడలేనన్న, దయచేసి ఏమనుకోకుర్రి. మీకు ఏమైనా తెలిసిన కాడ మీకు ఇంకోళ్ళని ఇప్పిస్తా అంటే పోయి కొనుక్కోరు తప్ప నన్ను అడగకుర్రి. మళ్ళీ నా లెక్క ఎవరన్నా ఇక్కడ మీకు కారు అమ్మితే పలానోడు కారు అమ్మిండు నన్ను మోసం చేసిండని కూడా నాకు చెప్పకుర్రి. ఎందుకంటే అది నాకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు. మీరు మోసం జరిగిన తర్వాత అది మీరు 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 చూసుకోవాలి తప్ప నన్ను ఇన్వాల్వ్ చేస్తే నేను ఏం చేయగలుగుతా? ఈ దందనే బేకార్ దందా. ఇలా నిజాయితీ పరుల కంటే మోసం చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక మీరు కొన్నాక అది ఖరాబ్ అయినా సెకండ్ హ్యాండ్ బండికి నేను ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఖరాబ్ అయినా ఎవ్వరు ఏం చేయలేరు. మనమే ఒకవేళ మనకు నాలెడ్జ్ లేకపోతే మెకానిక్ని చూపెట్టుకొని కొనుక్కోవాలి తప్ప, ఇక నాకే అన్నీ తెలుసు పలానోడు చెప్తే నేను కొనుక్కున్నా జెన్యున్ ఉంటుంది అనుకుంటే మాత్రం అది ఇక మనం గుడ్డిగా నమ్మి మోసపోవుడే, అంతకు మించి వేరే ఏం లేదు సార్. ఇక నేనైతే నాకు తెలిసింది క్లియర్గా చెప్పిన సార్. నాకు కాల్స్ చేస్తుర్రు చాలామంది, రోజుకు 4-5 కాల్స్ వస్తున్నాయి. అన్న మేము డీలర్లమే, మేము ఒక 50 లక్షల దాకా పెట్టుబడి పెడతాం అది ఇది అని. నాకు ఫోన్లు చేయకుర్రి సార్, నేను అసంటోళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేయ, నా పని నేను చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు డీలర్లు ఒక బండి కోసం పోతే బండి అమ్మేటోడు లాభపడతాడు తప్ప డీలర్ మాత్రం లాభపడడు, ఇది మీకు కూడా తెలుసు. అందుకే నేను వాళ్ళని కూడా దగ్గరికి రానియ. ఇక మీరు నన్ను ఏమనుకున్నా అది నా ప్రాబ్లం కాదు సార్, మీ ప్రాబ్లం. ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ, నాకు తెలిసింది మీకు చెప్పిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.